Welcome to T ten. ఇవాల్టి స్పెషల్ స్టోరీస్. సార్వత్రిక సమరం ముగిసింది. అందరూ ఉత్కంఠగా ఎదురు చూసిన ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు శనివారం సాయంత్రం వెలువడ్డాయి. దేశంలో మరోసారి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని మెజారిటీ సంస్థలు తేల్చాయి. గత ఎన్నికల్లో bjp సాధించిన సీట్లే దాదాపుగా ఈ ఎన్నికల్లోనూ సాధించవచ్చని అంచనా వేశాయి. ఇండియా కూటమి నూట యాభై సీట్లకు అటు ఇటుగా వచ్చి ఆగిపోవచ్చని జోస్యం చెప్పాయి. అయితే ఎగ్జిట్ పోల్స్ క్షేత్రస్థాయి పరిస్థితులకు అద్దం పట్టాయా, ప్రజానాడిని గుర్తించాయా అంటే అనుమానమే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఎన్నికలకు ముందు నుంచి ఈసారి ఎన్డీఏ భారీ విజయం సాధించబోతున్నదని bjp సృష్టించిన హైప్ లో ఎగ్జిట్ పోల్ ఏజెన్సీలు కూడా చిక్కుకున్నాయని భావిస్తున్నారు. ఓటర్లు అనేక రకాల కారణాలతో ఓటర్లు అనేక రకాల కారణాలతో ఈసారి ఎవరికి ఓటు వేశామనే విషయాన్ని బయటపెట్టకుండా గుంభనంగా ఉండటం, ఏజెన్సీల భయాలు కూడా అసలు ప్రజానాడి ఎగ్జిట్ పోల్స్ లో వెల్లడి కాకపోవడానికి కారణాలను విశ్లేషిస్తున్నారు. ఒకవేళ ఎగ్జిట్ పోల్స్ లో వెల్లడైన అంచనాలే అభిప్రాయం అయితే మూడో దశ పోలింగ్ తర్వాత bjp నేతల్లో ఎందుకు ఆందోళన మొదలైందనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. మూడో దశ తర్వాత bjp నేతలు మతపరమైన అంశాలను తెర మీదకు తెచ్చి ప్రజల్లో ఉద్వేగం పెంచే ప్రయత్నం చేసిన సంగతి తెలిసిందే. ఒకవైపు యోగేంద్ర యాదవ్ వంటి సీనియర్ సెఫాలజిస్టులు, ప్రశాంత్ భూషణ్ లాంటి ప్రముఖులు సైతం ఈసారి bjp కి ఎదురుగాలి వీస్తున్నదని చెప్తుండగా ఎగ్జిట్ పోల్స్ మాత్రం ఇందుకు విరుద్ధంగా చెప్పడం గమనార్హం. ఎగ్జిట్ పోల్స్ ను ఇండియా కూటమి నేతలు సైతం ఎగ్జిట్ పోల్స్ ను ఇండియా కూటమి నేతలు సైతం కొట్టిపారేస్తున్నారు. ఈ ఎగ్జిట్ పోల్స్ అన్ని జూన్ నాలుగున తప్పవుతాయని, మూడోసారి modi ప్రధాని అయితే తాను గుండు గీయించుకుంటానని ఆప్ నేత సోమనాథ్ భారతి సవాల్ విసిరారు. ఎగ్జిట్ పోల్స్ అంచనాలు సమాజ్వాదీ పార్టీ అధ్యక్షుడు అఖిలేష్ యాదవ్ సైతం కొట్టిపారేశారు. న్యూస్ ఛానళ్లు అధికారంలో ఉన్న వారికి అనుకూలంగా సీట్ల సంఖ్యను పెంచేశాయని, తద్వారా అధికారులపై ఒత్తిడి పెంచాయని ఆయన ఆరోపించారు. ఇండియా కూటమి ఖచ్చితంగా రెండు వందల తొంభై ఐదుకు పైగా సీట్లను గెలుచుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. కాగా ఎగ్జిట్ పోల్స్ పూర్తిగా అశాస్త్రీయమైనవని కాంగ్రెస్ ఎంపీ శశి థరూర్ పేర్కొన్నారు. గత ఏడాది ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ లో మెజారిటీ ఎగ్జిట్ పోల్స్ తప్పు అయిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. మెజారిటీ పోల్స్ తప్పైన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. తాము అసలైన ఓట్లు ఏం చేస్తాయనేది చూడటానికి సంతోషంగా ఎదురు చూస్తున్నామని తెలిపారు. ఎగ్జిట్ పోల్స్ పూర్తిగా modi ఆడిస్తున్న మానసిక ఆటలని, అసలు ఫలితాలు చాలా భిన్నంగా ఉంటాయని కాంగ్రెస్ నేత జైరాం రమేష్ పేర్కొన్నారు. చూస్తూనే ఉండండి t ten.